రాష్ట్రంలో పింఛన్ల పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో ప్రారంభమైంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తరువాత చేపట్టిన తొలి కార్యక్రమం ఇదే. అమలు చేసిన తొలి హామీ కూడా ఇదే కావటం ప్రాధాన్యతను సంతరించుకుంది. ఈ కార్యక్రమాన్ని చంద్రబాబు, IT శాఖ మంత్రి నారా లోకేష్ స్వయంగా ప్రారంభించారు. రాజధాని అమరావతి పరిధిలోని పెనుమాకలో కొద్దిసేపటి క్రిందటే స్వయంగా అర్హులకు వాళ్ల ఇళ్ల వద్దే పింఛన్ మొత్తాన్ని అందజేశారు. తెలుగుదేశం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఇందులో పాల్గొన్నారు. మేళతాళాలు, డప్పు చప్పుళ్లతో పెనుమాకలో కోలాహలం నెలకొంది.
మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి, ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది.
ముందు ఐదు ఐదు వందలు వస్తా ఉన్నింది, మళ్ళీ వెయ్యి రూపాయలు ఇచ్చినారు.
హ్మ్.
ఇప్పుడు ఏడు వేలు ఇస్తున్నారు. ఈ ఏడు వేలు గురించి మా ముసలి వాళ్ళకి అందరికీ ఎంత ఖుషీగా ఉందో, ఎంత హ్యాపీగా ఉందనేది మాటల్లో చెప్పేదానికే మా వల్ల కాకుండా ఉండదు. మా చంద్రబాబు నాయుడు వచ్చింది తర్వాత ఇంకా మాకందరికీ కూడా సంతోషం. ఈ పింఛన్ల గురించి మాత్రం భయపడాల్సిన అవసరమే లేదు. ఇంతకు ముందు రెండు వందల యాభై, రెండు వేల ఇట్లా ఇట్లా అంతా పెంచుతా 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 వచ్చి ఐదేండ్లకు మూడు వేలు ఇచ్చినాడు. ఈరోజు ఈ ఆయనకు ఇది కాకనే నెలకు మూడు వెయ్యి రూపాయలు లెక్కన వేసి అది ఒక మూడు వేలు, ఇది ఒక నాలుగు వేలు, ఏడు వేలు ఇస్తున్నాడు ఈరోజు. ఈ ఏడు వేలు తీసుకుని మాకందరికీ అంత సంతోషంగా ఉంది. మా చంద్రబాబు నాయుడు వచ్చినాడు కాబట్టి మాకు పింఛనీల గురించి ఏం భయం లేదు, ఖచ్చితంగా ఇస్తాడని ఒక ధైర్యము ఉంది. అంతకుముందు వస్తా ఉన్న వాళ్ళు కూడా కొంతమందికి తీసేసి ఉన్నాడు. ఎందుకంటే వాళ్ళకు వయసు తక్కువ, భర్త లేడు, భర్త ఉండాడు, ఇట్లా అది కూడా చాలా జరిగినాయి. కొంతమందికి ఇవ్వలేదు. ఇట్లంతా లేకుండా ఇంకా ఖచ్చితంగా మాకు పింఛన్లు వస్తాయని ఒక ధైర్యంతో మా ముసలి వాళ్ళకి అందరికీ ధైర్యంగా ఉంది.
ఈ నాలుగు వేలు ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు?
ఈ నాలుగు వేలు మాకు మూడు వేలలోనే కొంచెం ఇదిగా ఉండింది, కానీ ఈ నాలుగు వేలు ఇంకా మాకేం బాగా ఇబ్బందే లే.
హ్మ్.
అందరికీ ఇంక ఈ నాలుగు వేలలో యాఫీగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ముసలి వాళ్ళు కొంచెం బీపీ షుగర్లు ఉన్నాయి. ఆ మాత్రలకు పోయినా మాత్రలు తీసుకున్నా వాళ్ళకి ఇంజక్షన్లు వేసుకున్నా వాళ్ళకంగా వెయ్యి పదహైదు వందలు మిగులుతుంది.
హ్మ్.
ఏం యాఫీగా ఉన్నాం కానీ బాధలేం లే, సంతోషంగా ఉంది.
హ్మ్. మీరు చెప్పండమ్మా.
సంతోషమేనండి, చాలా సంతోషపడతారు మనం.
హ్మ్. హ్మ్.
అప్పుడు మూడు వేలు అట్లా ఇస్తాడు, ఇప్పుడు ఒకేసారి మాకు ఏడు వేలు ఇచ్చి తర్వాత నాలుగు వేలు నెల నెల ఇస్తామన్నారు. మాకు చాలా హ్యాపీగా ఉంది.
కొంచెం గట్టిగా చెప్పు
హ్మ్. హ్మ్. చంద్రబాబు నాయుడు గారు వస్తానే నాలుగు వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఓ గెలిచిన వెంటనే అప్లై చేస్తున్నారు కదా!
ఇస్తానని అప్లై చేసినారు. అవును,
హ్మ్.
కాబట్టే సంతోషం.
కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా కూడా ఉన్నారు.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు నాయుడు రావడం ఒకేసారి మాకు నాలుగు వేలుగా ఇస్తున్నాడు. మళ్ళీ రెండు నెలల నుంచి నేను చేరి మూడు నామినేషన్ చేసి మూడు రెండు వేలు కూడా నేను చేసి మళ్ళీ రెండు వేలు ఎక్స్ట్రాగా ఇచ్చి మూడు వేలుగా ఇచ్చినాడు.
ఉమ్.
ఆ ఏడు వేల రూపాయలు మా చేతికి రోజు ఇస్తున్నాడు. మాకు సంతోషం ఉన్నది, మాకు అందరికీ ఆరోగ్యం ఉంది, మా కుటుంబం అంతా సభ్యులకి మాకు అందరికీ ఆనందం.
ఉమ్. ఉమ్.
మా ముసలి వాళ్ళకంతా మా కొడుకుగా పెద్ద కొడుకుగా మాకు దీవించినాడు ఈరోజు చంద్రబాబు నాయుడు.
ఎవరు? ఉమ్. ఎంచుమా, ఎంత ఉందో ఎంచు, డబ్బులు ఎంచు, ఎంత ఉందో ఎంచు చెప్పు.
రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఏడు
లేదు.
ఉమ్.
ఏడు వేలు ఉందండి.
ఉమ్, నాలుగు వేలతో మీరు నెలంతా గడుపుకోవచ్చు కదా.
మా జీవనార్థం జరుగుతుంది, మాకు ఎలాంటి కొరత లేదు, సంతోషం, మాకు అందరికీ సంతోషం.
ఉమ్. ఉమ్. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి, ఏం చెప్తారు మీరు?
సుస్వాగతం అయింది, మా జీవితం అంతా ధన్యం చేసుకుంటాం.
మూడు వేలు ఇచ్చారు పోయిన ప్రభుత్వము. ఈ ఈ చంద్రబాబు నాయుడు వచ్చినప్పటి నుంచి ఆరు వేలు ఇస్తా అన్నారు. అది తీసుకుని హ్యాపీగా ఉందాం, హ్యాపీగా ఉంది.
ఉమ్. ఉమ్.
అది
ఎలా అమ్మా చెప్పిన వెంటనే, ముఖ్యమంత్రి అయిన వెంటనే మరుసటి నెలే నాలుగు వేల రూపాయలు ఇవ్వడం.
కొంచెం హ్యాపీగా ఉంది.
ఉమ్.
నా అవసరాలు తీర్చుకోవడానికి, ఏదన్నా ఒళ్ళు బాగాలేకపోతే చూసుకోవడానికి హ్యాపీగా ఉంది.
ఉమ్. ఉమ్. గెలిపించారమ్మా చంద్రబాబు నాయుడు గారికి?
వేసాను, నేను ఓటు వేసాను, తనకి వేసినాను నేను.
ఉమ్. ఓటేసి చంద్రబాబు నాయుడు ఎంత ఇచ్చారు పింఛను?
ధన్యవాదాలు. ఆరు వేలు ఇచ్చారు, ఆరు వేలు ఇచ్చారు.
ఉమ్.
ఈ ఈ నెల ఈ నెల నుంచి ఆరు వేలు ఇస్తారు.
ఈ నెల నుంచి ఆరు. ఉమ్.
ధన్యవాదాలు చెప్తున్నాను చంద్రబాబు నాయుడుకి.
ఉమ్. ఉమ్. మీకు ఎలా ఎలా ఉపయోగపడుతుంది ఈ డబ్బులు మీకు?
అదే ఒళ్ళు బాగాలేకపోతే చూసుకోవడానికి, ఏదైనా అనా ఖర్చులకి మేము చూసుకోవడానికి, పని చేయాలి కాబట్టి మేము చూసుకోవడానికి ఆరోగ్యం పింఛన్ డబ్బులు సరిపోతుంది.
ఇంటి ఖర్చులకు కానీ. ఉమ్. మీరు బయట వెళ్ళి పని చేయలేదు కాబట్టి ఈ ఉమ్.
చంద్రబాబు నాయుడుకి ధన్యవాదాలు.
పోయిన నెల మూడు వేలు ఇచ్చారు, ఈ నెల నాలుగు వేలు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మాకు మూడు వేలు పింఛను ఏడు వేలుగా నాలుగు వేలుగా పెంచారు. మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇచ్చారు.
ఉమ్. ఎలా ఉపయోగపడుతుందమ్మా మీకు ఈ పింఛన్ డబ్బులు?
ఎలా ఉపయోగపడుతుందంటే మా అవసరాలకన్నీ, ఇంటి ఖర్చులకి ఉపయోగపడతా ఉన్నాయి.
ఇంటి ఖర్చు, ఇంటి ఖర్చులకు. ఆస్- ఉమ్.
దేవుడు వెళ్ళి ఆదుకున్నాడు. గెలవాలని నేను కోరుకున్నాను, అలాగే గెలిచారు. గుడికి వెళ్ళి వస్తున్నా అప్పుడే. ఆయన గెలవాలని కోరుకుని గుడికి వెళ్ళి వస్తున్నాను.
పింఛన్ ఎంత ఇచ్చారమ్మా?
ఏడు వేలు, అంతకితం మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఏడు వేలు ఇచ్చారు.
ఎలా ఉపయోగపడుతుంది నీకు ఈ పింఛన్ డబ్బులు?
ఇంటి ఇప్పుడు గ్యాస్ సిలిండర్ తీసుకుందాం అనుకుంటున్నాను, ఓ గుర్తుగా హాస్పిటల్కి, బిల్ల బిల్లలకి.
ఉమ్. ఉమ్. ఉమ్.
నాకు ఎవరూ లేరు చూసేవాళ్ళు, ఇదే ఆధారం.
ఉమ్.
ఇంకా మాకు వాళ్ళు వచ్చినాక పింఛను పెరికేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చినారు, మా భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని అనుకుంటున్నాం మేము. బాగా గెలిచిన దానికి మాకు చాలా సంతోషంగా ఉంది. సంతోషం అంటే చిన్న వన్న సంతోషం కాదు. ఇప్పుడు ఇచ్చిన పింఛను వాళ్ళ ముస్లిం ముతకకు పనికి వస్తుంది.
ఎంత ఇస్తాను?
ఏడు వేలు ఇస్తా ఉన్నారు ఇప్పుడు, నాలుగు వేలు పింఛను ఈ మూడు నెలలు కలిపి వెయ్యి వెయ్యి ఏడు వేలుగా ఇచ్చినారు. వాళ్ళు ముస్లిం ముతక చూడని వాళ్ళు ఎవరన్నా మందులు మాత్రలు దానికి పనికి వస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కానీ దేవుళ్ళు లెక్క కొలుచుకుంటా ఉన్నారు.
హ్మ్. పిల్లకాయ పెంచడం.
విడతలు విడతలుగా మూడు వేలు కూడా రెండు వందల యాభై రెండు వందల యాభైగా పెంచినారు. రెండు వేలు చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్నారు. వీళ్ళు వచ్చినాక రెండు వందల యాభై రెండు వందల యాభై సంవత్సరానికి ఒకసారి పెంచుతూ ఉన్నారు.
జగన్ వచ్చి.
ఈ చంద్రబాబు నాయుడు గారు వస్తానే ఒకేసారి పెంచినారు.
హ్మ్.
దాని గురించి బా దేవుళ్ళు దేవుళ్ళుగా మారి కొలుచుకుంటా ఉన్నారు అంతా ముస్లిం ముతక. ఇది ఇప్పుడు నాకు పింఛను తీసేసినారు. ఇప్పుడు నేను పెట్టుకుంటా పింఛను పెట్టుకుంటా, నాకు వస్తుంది.
ఏ
పని చేసుకోలేరు, ఎవరు పెట్టేవాళ్ళు ఉండరు, కాబట్టి వాళ్ళకి ఉపయోగపడుతుంది.
ఇంట్లో ఖర్చులకు
దాని ఇంట్లో ఖర్చులకి, మాత్రలకు, మందులకి ఉపయోగపడతారు. దాని గురించి చంద్రబాబు నాయుడు గారిని దేవుళ్ళు లెక్క కొలుచుకుంటా ఉన్నారు.
ఇచ్చారు పింఛను.
మొత్తం ఇప్పుడు ఏడు వేల రూపాయలు ఇచ్చారు సార్. నాలుగు వేల రూపాయలు పింఛను, మూడు వేల రూపాయలు అదనంగా మూడు నెలలకు కానీ కలిపి మొత్తం ఏడు వేల రూపాయలు ఇచ్చారు. చాలా ఆనందంగా ఉంది. మేము వయసైన వాళ్ళు కాబట్టి మాకు ఆనందంగా ఉంది.
గతంలో ఎంత ఇస్తా ఉన్నారు పింఛను మీకు గత ప్రభుత్వంలో?
మూడు వేలు
హ్మ్. గత ప్రభుత్వంలో చెప్పారు కదా మేము పింఛను ఎక్కువ ఇస్తామని.
అది నెల నెల సంవత్సరం సంవత్సరం రెండు వందల యాభై రూపాయలు పెంచి ఇచ్చారు అని ఒకపారిగా ఇవ్వలేదు. ఇప్పుడు ఒక్కపారి చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఒక్కపారిగా నాలుగు వేల రూపాయలు పింఛను చేయడం జరిగింది, ఇవ్వడం కూడా జరిగింది. మూడు వేల రూపాయలు మూడు నెలలకు గాను అదనంగా
ఇంచు ఇంచు డబ్బులు ఇంచు. హ్మ్.
చూడండి ఏడు వేల రూపాయలు
పైకి పైకి. హ్మ్.
ఏడు వేల రూపాయలు డబ్బులు ఇచ్చారు. ఇది చాలా ఆనందంగా ఉండదు. ఇది పేదవాడికి చాలా దగ్గరగా అవుతుంది డబ్బులు.
మీకు ఎంతవరకు ఉపయోగపడుతుంది అంటారు ఈ పింఛను డబ్బులు మీకు?
ఇది మాకు ఎవరు లేరు కదా, ఎవరు పెట్టలేదు, మాకు ఇది పనికి వస్తుంది.
హ్మ్. ఏం చెప్తారు చంద్రబాబు నాయుడు గారికి, ఏం చెప్తారు మీరు?
ఆయనకి చాలా రుణపడి ఉంటాం మేము,
హ్మ్.
ఆయన రుణపడి ఉంటాం.
హ్మ్.
ఆయన ప్రభుత్వంలోనే అన్నీ జరిగాయి.
హ్మ్.
ఇప్పుడు కూడా ఆయన ప్రభుత్వంలో అన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఇంక జరుగుతాయి, జరగపోతాయి కూడా.
హ్మ్.
మాలాంటి వాళ్ళందరూ కూడా బాగుపడతాం.
హ్మ్.
అది
గత ఐదేళ్ళు ఎలా ఉండిందంటారు?
ఐదేళ్ళు ఏం రాక్షస పరిపాలన జరిగింది. ఉన్నవాడు దోచుకున్నాడు దోచుకున్నాడు, పెట్టుకోడు పెట్టుకున్నాడు. మాలాంటి పేదవాడికి ఏం న్యాయం జరగలేదు.
హ్మ్.
మా కొంతమంది పరిస్థితి అయితే చాలా అధ్వానంగా ఉన్నది.
హ్మ్.
తిరుమల పరిస్థితి అయితే చాలా అధ్వానంగా ఉంది.
ఆ!
మా బతుకు తెరువు కల్పించింది కూడా ఏమి లేదు.
హ్మ్.
అయ్యే పని కూడా ఆఫ్ చేసేసారు.
హ్మ్.
అది.
పోయింది పోయింది.
ఈరోజు చంద్రన్న పెన్షన్ కానుక ఈరోజు ప్రతి ఒక్కరు తీసుకొని చాలా సంతోషపడుతున్నారు. ఈరోజు ఈ పెద్దలకి, ఈ ఏజ్ పర్సన్ ఉన్న వాళ్ళకి, ఈ విడోస్కి కానీ వీళ్ళందరికీ కూడా ఈరోజు పెన్షన్ ఏడు వేల రూపాయలు పెంచితే వాళ్ళ మొహాల్లో ఆనందం చూస్తే ఈరోజు ఏడు వేల రూపాయలు తీసుకొని గతంలో లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటూ పోయాడు ఆయన. ఒకేసారి మాట చెప్పి మడమ తిప్పిన నాయకుడు ఎవరైనా ఉన్నాడంటే మన మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి నాయకుడు వద్దని చెప్పి ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా నాయకుడిగా గెలిపించుకొని ఈరోజు వాళ్ళ ఇంటి పెద్ద కొడుకులాగా వాళ్ళందరూ గెలిపించుకొని ఈరోజు ఆయనకు స్వాగతం చెప్పారు. ప్రతి పేదవాడు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇంతటి ఘన విజయాన్ని ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు వీళ్ళ మొహాల్లో ఆనందం చూస్తే ప్రతి ఒక్కరు ఈ నాలుగు వేల రూపాయలు మాకెంతో అవసరాలకు ఉపయోగపడుతుంది. మాకు ఆరోగ్యంగా మేము ఏదైనా ఇబ్బందులు పడినా మా ఇంట్లో కుటుంబ సభ్యుల్లో మా బిడ్డలు సహితం పట్టించుకునే పరిస్థితుల్లో ఉన్నా కూడా మా ఇంటి పెద్ద కొడుకులాగా మాకు ఇలాంటి రోజుల్లో మాకు అండగా ఉన్న చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకించి కృతజ్ఞతలు చెప్పాలని కూడా మీరందరూ కూడా ముందుకొచ్చి స్వాగతించుకుంటున్నారంటే చాలా ఆనందంగా ఉంది మాకు వాళ్ళ మొహాల్లో వెలుగును చూసి. సో సిబిఎన్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.